ధన్యవాదాలు సార్. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పూజ్యులు పెద్దలు నందిని సిద్ధారెడ్డి గారికి, అలాగే అతిథులుగా పాల్గొని వెళ్ళినటువంటి మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహ గారికి, మాజీ శాసనసభ్యులు సునీత మహేందర్ రెడ్డి గారికి, ఉపేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఆత్మీయులందరికీ, బొమ్మకంటి బాలరాజు గారికి, గజ్జల రవీందర్ రెడ్డి గారు, చిక్కిల మహేష్ గారు, వట్టే మన సార్ వెంకటేశ్వర్ గారు, అలాగే కాంతారావు సారు, వేదిక మీద ఉన్నటువంటి డాక్టర్ ఆనంద్ కిషోర్ గారు, అలాగే అడ్మినిస్ట్రేటర్ మేడం గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఉప్పల్ గారు, మిగతా మేడం గారు అందరికీ కూడా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గుండ్లగూడెం ప్రజలందరికీ, పూర్వ విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఏంటంటే చాలా గొప్ప విషయం ఇది. ఇది ఎందుకంటే గుండ్లగూడెము సంస్కారవంతమైన గ్రామం కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. గుండ్లగూడెంలో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు, మంచి సంస్కారవంతమైనటువంటి పద్ధతిలో ఉన్నారు కాబట్టి ఈ సంప్రదాయబద్ధంగా ఒక ఉన్నతమైన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ పరిస్థితులు చూస్తే చాలా దారుణమైనటువంటి పరిస్థితులు. మొన్నటికి మొన్న మనం ఒకటి సంఘటన చూసాము. కట్టుకున్నటువంటి భర్త తాను పిల్లలను కని సంసారం చేసినటువంటి భార్యని ముక్కలు ముక్కలుగా చేసి, ముక్కలు ముక్కలుగా చేసి ఉడకబెట్టి, కుక్కర్లో ఉడకబెట్టి పొడి చేసి నదిలో వేసి నీళ్ళలో వేసి కలిపాడంటే ఎక్కడ ప్రేమ ఉంది, ఎక్కడ ఆత్మీయత ఉంది, అనురాగం ఎక్కడ ఉంది, మానవత్వం ఎక్కడ ఉంది? ఇవన్నీ పోయి రాక్షసత్వము, అమానుషత్వము ఇవాళ తాండవిస్తుంది సమాజంలో అనిపిస్తుంది. అటువంటి సందర్భం లోపల ఇటువంటి కార్యక్రమం చాలా కన్నుల పండుగ జరుగుతుంది. తండ్రి మాటపై అడవులకెళ్ళెను సీతతో రాముడు ఆనాడు. సతితో కూడి తల్లిదండ్రులను బయటికి గెంటేరీనాడు. రామ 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 హరే, రఘుకుల భూషణ రామ హరే. అన్న సేవకై అన్ని సుఖాలను వదిలెను లక్ష్మణుడానాడు. అన్న సేవకై అన్ని సుఖాలను వదిలెను లక్ష్మణుడానాడు. ఆస్తి కోసమై సొంత అన్నలని చంపుచుండిరయ ఈనాడు. రామ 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 హరే, రఘుకుల భూషణ రామ హరే. గురువు సేవలో తరించినాడు వివేకానందుడు ఆనాడు. గురువు సేవలో తరించినాడు వివేకానందుడు ఆనాడు. గురువులందరికీ పంగనామాలు పెట్టుచుండిరయ ఈనాడు. రామ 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 హరే రఘుకుల భూషణ రామ హరే. నాటి పరిస్థితులకి ఈనాటి పరిస్థితులకి ఈ తేడా ఈ పాటలో చెప్పడం జరుగుతుంది. ఒకప్పుడు అంటే తల్లిదండ్రులను ప్రేమించడం, గౌరవించడం, తల్లిదండ్రుల కోసం ఏదైనా త్యాగం చేయడం. శ్రవణ్ కుమార్ లాంటి వాళ్ళ కథలు మనకు తెలుసు, ప్రహ్లాదుని యొక్క కథ మనకు తెలుసు, ధ్రువుడి యొక్క కథ మనకు తెలుసు. ఇటువంటి వాళ్ళ ఒక కథలు ఈ మన దేశంలో మనం పుట్టినటువంటి ఈ సంప్రదాయం, ఈ సంస్కృతిలో ఇవాళ రాక్షసత్వము, అమానుషత్వము, అమానత్వం తాండవిస్తుంది. అటువంటి సందర్భం లోపల మీరంతా కూడా మన రామచంద్ర సార్ గురించి చెప్పాలంటే 40 సంవత్సరాల ఆలయంలో మా పాఠశాల పెట్టి అప్పటి నుండి రామచంద్ర సార్కు నాకు చాలా చాలా సాన్నిధ్యం ఉంది. మా పాఠశాలకి చాలాసార్లు వచ్చి మా విద్యార్థులకి మంచి చక్కటి సందేశాలకి మమ్మల్ని ప్రోత్సహించారు. ఆ విధంగా మా పాఠశాలకి వారికి అవినాభావ సంబంధం ఉంది. అప్పుడప్పుడు వీలు కలిగినప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చి ఒక 10-15 నిమిషాలు నాతో కలిసి మాట్లాడి వెళ్ళేవారు. అట్లాంటి ఒక మంచి ఒక గొప్ప వ్యక్తితో నాకు ఈ సంబంధం కలగడం, సాన్నిధ్యం కలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా సాయి సేవా సమితి యొక్క ఆధ్వర్యంలో నా యొక్క అధ్యక్షతన వారి యొక్క పుస్తకావిష్కరణ మా పాఠశాలలో జరిగింది. అందుకు కూడా నేను అదృష్టవంతులుగా భావిస్తున్నాను. ఇట్లా రామచంద్ర గారితో నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి అటువంటి మనిషికి, అటువంటి గొప్ప వ్యక్తికి ఇవాళ గొల్లగూడెం పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులు ఒక గొప్ప పెద్ద అంటే ఒక గండెపెండెరం తొడుగుతూ వేది పల్లకిలో మోసుకొస్తూ ఇవాళ ఎవరున్నారు? గురువులను గౌరవించాలి ఎక్కడ కనపడుతున్నారు మనకు? చాలా దారుణమైనటువంటి పరిస్థితులు సమాజంలో ఈ చక్కటి కార్యక్రమం జరగడం అనేది చాలా గొప్ప విషయము. అందరికీ, ముఖ్యంగా మీ అందరినీ ఇక్కడ పూర్వ విద్యార్థులందరికీ స్వామి వివేకానందుడు తన యొక్క తోటి శిష్యులందరినీ కూడా నాయకత్వం వహించి రామకృష్ణ మఠాన్ని స్థాపించాడు. అది ఇప్పుడు కొన్ని వందలు నడుస్తూనే ఉంది. అప్పటి నుంచి వారు పెట్టినటువంటి సంఘం రామకృష్ణ హైదరాబాద్ కూడా ఉంది. ఆ విధంగా ఎవరో ఒక నాయకత్వం వహించారు. డాక్టర్ పోరేటి రంగయ్య నాకు చాలా సన్నిహితులు. మేమిద్దరం కలిసి చాలా కార్యక్రమాలు చేశాం. చాలా సాహిత్య సభలు కావచ్చు, పాఠశాలలో పాల్గొన్నాం. అట్లా రంగయ్య గారు దీనికి నాయకత్వం వహించి ఒక అద్భుతమైనటువంటి ఒక రచన చేసి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్ప విషయము. వారికి అదేవిధంగా వారితో ఉన్నటువంటి శిష్య బృందాలందరికీ కూడా నాకు మనసారా అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను కూడా మీలో ఒకరిగా భావించుకుంటున్నాను. నేను కూడా వారి యొక్క శిష్యునిగా భావించి ఆ రామచంద్ర గారికి పాదాలకు నమస్కారం చేస్తున్నాను. అటువంటి గొప్ప వ్యక్తి గురించి ఎన్ని చెప్పినా తక్కువనే, చాలా పెద్దవాళ్ళు మాట్లాడారు. నేను ఒక రెండు వాక్యాలు వారి గురించి చిన్న పదాలతో పాట రాశాను, చదువుతాను. మానవత్వానికి మారుపేరు రామచంద్ర సార్. 1945 జనవరి 10 నాడు వెల్ది గ్రామమున కళ్ళు తెరిచెను రామచంద్ర సారు. 1945 జనవరి 10 నాడు వెల్లి గ్రామమున కళ్ళు తెరిచెను రామచంద్ర సారు, మన రామచంద్ర సారు. పుణ్య దంపతుల ముద్దుల తనయుడు రామచంద్ర సారు, మన రామచంద్ర సారు. లక్ష్మీ రత్నయ్యల పుత్రుడు మన రామచంద్ర సారు. శ్రీ లక్ష్మీ రత్నయ్యల పుత్రుడు రామచంద్ర సారు, మన రామచంద్ర సారు. ఇంతింతై వటుడింతై పెరిగెను రామచంద్ర సారు. సాహితీ శిఖర మకుటం మాయను రామచంద్ర సారు. ఇంతింతై వటుడింతై పెరిగెను రామచంద్ర సారు. మన శిష్యులందరను సాహితీ శిఖర మకుటం మాయను రామచంద్ర సారు, మన రామచంద్ర సారు. గుండ్లగూడెములో అధ్యాపకుడై రామచంద్ర సారు మన శిష్యులెందరినో తీర్చిదిద్దెను రామచంద్ర సారు. గుండ్లగూడెములో అధ్యాపకుడై రామచంద్ర సారు ఇక శిష్యులెందరినో తీర్చిదిద్దెను రామచంద్ర సారు, మన రామచంద్ర సారు. గ్రంథములెన్నో రచించినాడు రామచంద్ర సారు. ఉత్తమ కవిగా ఉద్భవించెను రామచంద్ర సారు. గ్రంథములెన్నో రచించినాడు రామచంద్ర సారు. ఉత్తమ కవిగా ఉద్భవించెను రామచంద్ర సారు. కవి సౌజన్య బిరుదాంకితుడు రామచంద్ర సారు. వ్యాసాల వ్యాసుండైనాడు రామచంద్ర సారు. వ్యాసాల వ్యాసుండైనాడు రామచంద్ర సారు, మన రామచంద్ర సారు. సర్వము తెలిసిన గర్వము లేని రామచంద్ర సారు. సర్వము తెలిసిన గర్వము లేని రామచంద్ర సారు. ఎంత ఎదిగినా ఒదిగిన వాడు రామచంద్ర సారు. ఎంత ఎదిగినా ఒదిగిన వాడు రామచంద్ర సారు, మన రామచంద్ర సారు. మానవత్వముకు మారు పేరు మన రామచంద్ర సారు. ధర్మము తప్పని కర్మజీవి మన రామచంద్ర సారు. ధర్మము తప్పని కర్మజీవి మన రామచంద్ర సారు. సకల సద్గుణ సంపన్నుడు మన రామచంద్ర సారు. సకల సద్గుణ సంపన్నుడు మన రామచంద్ర సారు. అసామాన్యుడు సామాన్యుడు కాదు రామచంద్ర సారు. అసామాన్యుడు సామాన్యుడు కాదు రామచంద్ర సారు, మన రామచంద్ర సారు. 80 ఏళ్ళు నిండినట్టి మన రామచంద్ర సారు. 80 ఏళ్ళు నిండినట్టి మన రామచంద్ర సారు. శతవసంతములు జీవించాలి రామచంద్ర సారు. శతవత్సరములు జీవించాలి రామచంద్ర సారు. శతవత్సరములు జీవించాలి రామచంద్ర సారు, మన రామచంద్ర సారు, మన రామచంద్ర సారు. ధన్యవాదాలండి.
ఈ అవకాశం ఇచ్చినటువంటి రంగయ్య సార్కు ధన్యవాదాలు. రంగయ్య రామచంద్ర సార్ భవిష్యత్తులో ఇంకా ఇప్పుడు అనుకున్నట్లుగా 100 సంవత్సరాలు జీవించాలి, ఇంకా ఉత్తమ గ్రంథాలన్నీ వెలికి తేవాలని చెప్పి మనసారా కాంక్షిస్తూ వారి పాదాలకు నమస్కరిస్తూ నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు sir.
Thank you sir. ఇంకొక ఇద్దరు వక్తలే ఉన్నారు. దీంతో ఇక్కడ మన కార్యక్రమాన్ని చేసుకుందాం. ఎమ్మెల్యే గారు వస్తున్నారు.